ప్రకృతిలో లభించే తీరొక్క పూలను వరుసలుగా పేర్చి ప్రకృతిని దేవతగా పూజించే పండుగ బతుకమ్మ పండుగ. ప్రపంచంలో మరెక్కడా లేని రీతిలో తెలంగాణకు ప్రత్యేకమైన రంగురంగుల పూల పండుగ బతుకమ్మ. బతుకమ్మ అంటే బ్రతుకు తెరువును మెరుగుపరిచే అమ్మ అని అర్థం. ప్రకృతి నుంచి సేకరించిన పూలను తిరిగి ప్రకృతికి సమర్పించడం బతుకమ్మ విశిష్టత. విభిన్నమైన పూలతో బతుకమ్మను పేర్చి పూజలు చేసి ఆనందోత్సాహాలతో తెలంగాణ ఆడపడుచులు సాంప్రదాయంగా జరుపుకునే వేడుక బతుకమ్మ పూల పండుగ. తొమ్మిది రోజుల పాటు జాతరలా సాగే బతుకమ్మ పండుగ తెలంగాణ ప్రజల బ్రతుకు తెరువును ఆటపాటలతో సేద తీరుస్తూ జీవన సంబరాన్ని ఆవిష్కరిస్తుంది. రాష్ట్రంలోని ఆడపడుచులు బతుకమ్మను మహాలయ అమావాస్య నాటి నుంచి ఎంగిలిపూల బతుకమ్మతో మొదలుపెట్టి తొమ్మిది రోజులు వివిధ పేర్లతో నైవేద్యాలతో బతుకమ్మను కొలుస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బతుకమ్మను రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంచిర్యాల జిల్లా గుడిపేట తెలంగాణ సాయుధ దళ పదమూడవ బెటాలియన్లో బెటాలియన్ కాలనీ మహిళలు సద్దుల బతుకమ్మను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం బెటాలియన్ కమాండెంట్ పి వెంకట్రాములు, సహాయ కమాండెంట్లు కాళిదాస్, బాలయ్యల ఆధ్వర్యంలో కొనసాగుతుండగా కాలనీ మహిళలు, పిల్లలు, అధికారులు పాల్గొన్నారు.
గలగల పారేను తల్లి గంగమ్మ గోదావరి, మంచి నీళ్ళ మంచిర్యాలో నా జిల్లో మంచిర్యాల. ఎల్లంపల్లి ప్రాజెక్టు లక్షల ఎకరాల పంట, పాడి పంట సల్లగుండా నా జిల్లో మంచిర్యాల. సింగరేణి గనులున్నా సిరుల తల్లి మందమర్రి, గోండు రాజుల కిల్లా నా జిల్లాలో గాంధారి కిల్లా. గలగల పారేను తల్లి గంగమ్మ గోదావరి, మంచి నీళ్ళ మంచిర్యాలో నా జిల్లో మంచిర్యాల. గలగల పారేను తల్లి గంగమ్మ గోదావరి, మంచి నీళ్ళ మంచిర్యాలో నా జిల్లో మంచిర్యాల. ఎల్లంపల్లి ప్రాజెక్టు లక్షల ఎకరాల పంట, పాడి పంట సల్లగుండా నా జిల్లో మంచిర్యాల. సింగరేణి గనులున్నా సిరుల తల్లి మందమర్రి, గోండు రాజుల కిల్లా నా జిల్లాలో గాంధారి కిల్లా. గలగల పారేను తల్లి గంగమ్మ గోదావరి, మంచి నీళ్ళ మంచిర్యాలో నా జిల్లో మంచిర్యాల.